Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 15 డిసెంబర్ 2024. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకే స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో గబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్ ప్రతి ఆదివారం మాత్రమే జరుగును. ఈ మార్కెట్ హైదరాబాద్లోనే అతిపెద్ద మార్కెట్. ఇది ఎక్కువగా చూడి గేదెలకు ఫేమస్. చూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 7 నెలలు, 8 నెలల చూడి గేదెలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల పెద్ద పెద్ద డైరీ ఫామ్ల నుంచి గేదెలను తీసుకొస్తూ ఉంటారు. ఈ మార్కెట్లో ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాదీ, మిన్నీ, సోలాపూర్, బూరి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ వారం మార్కెట్కి అయితే గేదెలు బాగానే వచ్చాయి. గేదెలు, పడ్డ దూడలు, దూడలు కూడా బాగానే వచ్చాయి. దున్నలు కూడా వచ్చాయి. కానీ రైతులు మాత్రమే తక్కువ మంది వచ్చారు. ఈ వారం ఎక్కువగా దూడలు, పడ్డ దూడలు ఎక్కువగా సేల్ అయినవి. ఈ మార్కెట్కు చూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి 60,000 నుండి 70,000, 80,000, 1,00,000, 1,20,000 వరకు ఉంటాయి. వీటి ధర వచ్చేసి గేదె బ్రీడ్, లాక్టేషన్, సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర అన్నది ఆధారపడి ఉంటుంది. గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు 200 రూపాయలు తీసుకుంటారు. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ మార్కెట్కు గేదెలతో పాటు దూడలు, పడ్డ దూడలు, దున్నలు కూడా వస్తుంటాయి. ఈ మార్కెట్కు దూడలు సంవత్సరం నుండి సంవత్సరంన్నర, 2 సంవత్సరాల వయసు గల దూడలు వస్తుంటాయి. అలాగే పడ్డలు 2 సంవత్సరాల నుండి 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాల వయసు గల పడ్డలు కూడా వస్తుంటాయి. పడ్డల్లో 3 నెలలు, 2 నెలలు కటకం గల పడ్డలు కూడా వస్తుంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా ముర్రా జాతి దూడలు, ముర్రా జాతి పడ్డలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ వారం మార్కెట్లో గేదెలు, దూడలు, పడ్డ దూడలు, దున్నలు ఏ రేట్లలో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
అనే మూడు బర్రెలు కలిపి ఎంత పడ్డాయి అన్న? మూడు బర్రెలు కలిపి ఎంత పడ్డాయి?
2 lakhs.
2 lakhs? ఎన్ని నెలలు కట్టకమన్నా ఇది? ఫస్ట్ది ఎన్ని నెలలు కట్టకం ఇది?
5.
అదే సెకండ్ది?
7.
చివరిది?
5.
Okay okay. అంటే ఒక్కొక్కటి 66,000 చొప్పున పడ్డదా? 66,600 చొప్పున.
60.
ఓకే అన్న. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
పర్లే, కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉంది.
ఓకే ఓకే అన్న. ఇప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారన్నా?
నేను ఫస్ట్ టైం రావడం. మా బ్రదర్ ఉన్నాడు, ఆయన రెగ్యులర్గా వస్తున్నాడు.
ఫస్ట్ టైమా? ఓకే అన్న, thank you. చూడొచ్చు, ఈ మూడు బర్రెలు కలిపి 2 లక్షలు పడ్డదంట. చూడొచ్చు, ఒక్కొక్కటి 66,000 చొప్పున, 66,600 చొప్పున పడ్డది. ఈ ఫస్ట్ బర్రె 5 నెలలు కట్టుకున్నది చూడొచ్చు, దీనిపైన కూడా రాశారు. ఈ సెకండ్ బర్రె 7 నెలలు కట్టుకున్నది చూడొచ్చు. ఈ థర్డ్ బర్రె 5 నెలలు కట్టుకున్నది చూడొచ్చు. ఈ మూడు బర్రెలు ఒకే రైతు కొన్నారు. బర్రె 6 నెలలు కట్టుకున్నది చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. 1,00,000 రూపాయలకి సేల్ అయింది. ఇది జాఫరాబాద్ దుడ్డే 22,000కి సేల్ అయింది చూడొచ్చు. ఇవి కూడా 22,000 చొప్పున పడ్డది చూడొచ్చు. మొత్తం 3 తీసుకున్నారు. ఒకటి జాఫరాబాద్, 2 ముర్రా పడ్డలు. డేజ్ వచ్చేసి సంవత్సరం సంవత్సరంన్నర ఉంటుంది. ఈ రెండు జాఫరాబాదీ దూడలు కలిపి 70,000కి సేల్ అయినవి చూడొచ్చు. రెండు కూడా ప్యూర్ ఉన్నవి. వీటి వయసు వచ్చేసి సంవత్సరం సంవత్సరంన్నర ఉంటుంది చూడొచ్చు. అన్న మీరే కొన్నారన్న ఇది? ఎంత కొన్నారన్న?
45.5.
45.5నా? Okay okay okay. ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుందన్న ఇది? అన్నా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది దీని ఏజ్?
2 సంవత్సరాలు ఉంటాయి.
కట్టకం ఉంటుందా? కట్టలేదా? Okay okay okay.
అట్లా చేస్తారు దాని వెంబడి.
ఈ రెండు పట్టలు కలిపి 1,23,000కి సేల్ అయినవి చూడొచ్చు. ఒక్కొక్కటి 61,500 చొప్పున పడ్డది. చూడొచ్చు, ప్యూర్ ముర్రా పడ్డలు ఇవి. ఇవి 2 నెలలు కట్టకున్నారు కానీ కన్ఫర్మ్ కదని చెప్తున్నారు. చూడొచ్చు. మూడు పట్టలు కలిపి ఒక్కొక్కటి 56,000 చొప్పున పడ్డది. మూడు కలిపి 1,68,000 చొప్పున పడ్డది. అంటే ఒక్కొక్కటి 56,000 చొప్పున పడ్డది. ఇటు ఏజ్ వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటుంది. చూడొచ్చు. కనిపించే 5 పడ్డలు ఒకే రైతు తీసుకున్నారు. చూడొచ్చు. వీటి ధర వచ్చేసి 60,000 నుండి 62,000 మధ్యలో పడ్డదంట ఒక్కొక్కటి. చూడొచ్చు. వీటి వయసు వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు. ఇవి ప్యూర్ ముర్రా జాతి పడ్డలు. అని ఎంత పడ్డాయి ఈ 6 కలిపి?
2,40,000.
Okay okay. ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి ఏజ్ వీటికి?
2 సంవత్సరాలు దాటినాయి.
2 సంవత్సరాలు దాటినాయి. ఏమైనా కట్టకం ఉన్నాయా లేవా ఇందులో?
దీంట్లోనా ఇది ఒక్కటి కట్టింది.
ఎన్ని నెలలు కట్టకం అది?
అంతా 3 నెలలు.
3 నెలలా? ఓకే ఓకే అన్న. ఇప్పుడు వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇంతకుముందు ఒకసారి వచ్చి 2 కొనమైనాయి.
ఓకే ఓకే అన్న, thank you. ఈ 6 పడ్డలు కలిపి 2,40,000కి సేల్ అయినవి. చూడొచ్చు. ఒక్కొక్కటి 40,000 చొప్పున పడ్డది. వీటిలో 5 ముర్రా పడ్డలు ఉన్నవి, ఒకటి జాఫరాబాద్ క్రాస్ పడ్డ ఉన్నది. ముర్రా జాతి దున్నపోతు 66,000కి సేల్ అయింది. ఈ 2 పళ్ళ మీద ఉందంట. చూడొచ్చు. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం దూడలు, పడ్డ దూడలు, దున్నలు, గేదెలను చూపిస్తాను చూడండి.
KR KR.
ఇది చెప్పు.
KR.
ఇది చెప్పు.
బర్రె 5 నెలలు కట్టుకున్నది.
ఏంది ఎలా ఈ వారం?
సరేదా? ఒకసారి అయినా.
नहीं नहीं, होता जी, होता कम नहीं होता जाइए।
कैसा होता?
नहीं, चक है, चक है।